నిరుపేద కళాశాల విద్యార్థులకు కడపలోని సాయిబాబా శరణాలయం ఆసరాగా నిలుస్తోంది. హాస్టల్ ఫీజులు కట్టలేని డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్ విద్యార్థులకు ఉచిత వసతి, భోజన సదుపాయం కల్పిస్తోంది. వివిధ ఇంజనీరింగ్ కళాశాలల్లో చదువుతున్న ముప్పై మంది ఇక్కడ ఆశ్రయం పొందుతున్నారు. దాతల విరాళాలతోనే ఈ శరణాలయం నడుస్తోంది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఏర్పాటైన ఈ శరణాలయంలో నాలుగేళ్ల క్రితం వరకు అనాథ పిల్లలకు ఉచిత వసతి, భోజన సౌకర్యం కల్పించేవారు. కోవిడ్ తర్వాత చిన్నపిల్లలు ఇక్కడికి రావడం తగ్గిపోవడంతో కళాశాల విద్యార్థులకు ఆశ్రయం కల్పిస్తున్నారు. ఇటీవలే దాతల సహకారంతో శరణాలయాన్ని ఆధునీకరించారు.
కోవిడ్ వచ్చిన తర్వాత చిన్న పిల్లలు రావడం లేదు. అందువల్ల మేము ఇంజనీరింగ్ స్టూడెంట్స్ని, అంటే వాళ్ళకు వసతి లేకుండా తల్లిదండ్రులు ఇబ్బంది పడి వసతి లే వసతి లేకుండా ఉండే పిల్లల్ని తీసుకుని వాళ్లకు విద్యాబుద్ధులు నేర్పిస్తున్నాము. ఫ్రీ ఫ్రీ ఫెసిలిటీ, రెసిడెన్స్, భోజనాలు, తర్వాత కొన్ని పుస్తకాలు, కొన్ని కొన్ని దుస్తులు కూడా ఏర్పాటు చేస్తున్నాము. దాతల సహాయంతో ఈ ఫంక్షన్ హాల్ను ఏర్పాటు చేసినాము. ఫ్యూచర్లో దీనిలో బాగా ఫంక్షన్స్ జరిగి కొన్ని విరాళాలు వచ్చి పిల్లలకు బాగా వసతులు కల్పించడానికి అవకాశం కలుగుతుందని తలుస్తున్నాను. Thank you.
BTech third year ఇప్పుడు. ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి, ఫుడ్ అన్నీ కూడా బాగా పెడతారు ఇక్కడ. ఫెసిలిటీ ఏమైనా స్లీపింగ్ బెడ్స్ అవన్నీ బాగుంటాయి. ఫ్రీ, అన్నీ ఫ్రీనే. ఏం మనకి డబ్బులు ఏం అవసరం ఒక్క అవసరం లేదు, ఒక రూపాయి ఖర్చు పెట్టిన అవసరం లేదు, అన్ని ఫ్రీనే. బుక్స్ వాళ్ళే ఇస్తారు, బెస్ట్ ప్లేస్, బ్రష్, సబ్బు అన్నీ వాళ్ళే ఇస్తారు.
ఇక్కడికి వచ్చినాక ప్లేస్ అన్నీ బాగున్నాయి, ఫుడ్ కూడా బాగుంది, సార్ కూడా ఫ్రెండ్లీగా ఉంటాడు. మాకు మంత్లీ మంత్లీ సోప్స్ అన్నీ ఇస్తారు. మళ్ళీ త్రీ మంత్స్కి ఒకసారి బెడ్ క్లీనింగ్ ఇవి కూడా చేస్తారు. ఇక్కడ అన్ని ప్లేస్ ప్లేస్ అన్నీ బాగున్నాయి. అందులో నేను బయట తిరగను కాబట్టి కొంచెం ఫ్రెండ్స్తో ఇలా కలిస్తే నేను కమ్యూనికేట్ అవుతాను అని చెప్పేసి ఆ ఉద్దేశంతో కూడా వచ్చిన. ఇక్కడైతే బాగుంది.